బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉత్తరాఖండ్ లో పర్యటిస్తున్న గర్హ్వాల్ బీజేపీ ఎంపీ అనిల్ బలూని పెను ప్రమాదం నుంచి త్రుటిలో బయటపడ్డారు. ఆయన ప్రయాణిస్తున్న కాన్వాయ్ ముందు బద్రీనాథ్ జాతీయ రహదారిపై భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇక దీంతో ఎంపీతో పాటు ఆయన సిబ్బంది కూడా ప్రాణ భయంతో పరుగులు తీశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. విపత్తు ప్రభావిత ప్రాంతాలైన చమోలి, రుద్రప్రయాగ్ లో పర్యటించిన అనంతరం ఎంపీ బలూని తిరిగి రిషికేశ్ కు బయలుదేరారు. ఈ క్రమంలో దేవప్రయాగ్ సమీపంలో మార్గ మధ్యంలో చిన్నగా కొండ చర్యలు విరిగిపడటాన్ని ఆయన గమనించారు. వెంటనే కారు దిగి తన సిబ్బందిని ఇతరులను అప్రమత్తం చేసే ప్రయత్నం చేశారు. అయితే వారు తేరుకునే లోపే ఊహించని విధంగా పర్వతంలోని ఓ భారీ భాగం పేలుల్లో పెల్లలు పెల్లలుగా విరిగిపడింది. భారీగా రాళ్లు మట్టి కిందకు జారిపడటంతో అక్కడ ఉన్న వారంతా భయంతో పరుగులు కూడా తీశారు. ఈ భయానక అనుభవాన్ని బలూని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఈ ఏడాది ఉత్తరాఖండ్ లో క్లౌడ్ బర్స్ట్లు, కొండ చర్యలు రాష్ట్రానికి తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. నిన్న సాయంత్రం నేను ఎదుర్కొన్న భయానక దృశ్యాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇక మన రాష్ట్రం ఎంతటి ప్రకృతి వైపరీత్యాన్ని ఎదుర్కొంటుందో ఈ వీడియో చూస్తే తెలుస్తుంది అని ఆయన తన పోస్ట్ లో పేర్కొన్నారు. సహాయక చర్యలో పాల్గొంటున్న అధికారులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సేవలను ఆయన ప్రశంసించారు.